లేదా కొన్ని అనుభవాలు మనకు నేర్పటానికి తప్ప వేరే విధంగా మాత్రం మనల్ని దరిద్రతలో, లేమిలో, కొదువలో, కొరతలో ఉంచటం ఆయన చిత్తం కాదు. స్తోత్రం చెప్పండి. అర్థమైందా? మనం ఆశీర్వాదంగా ఉండాలి, ఇతరులకు కూడా మనం ఆశీర్వాద కారణంగా ఉండాలనే దేవుడు మనల్ని కోరుకుంటాడు కానీ ఆశిస్తాడు. కానీ మన విషయంలో మనం దరిద్రతలో ఉండి శాపగ్రస్తమైన అనుభవాల్లో ఉండాలని ఆయన కోరడు. కొన్నిసార్లు అనుభవం కోసం అని చెప్పా. మనకు లేమిని, కొదువని, దరిద్రతని, కొన్ని విషయాల్లో ఆటుపోటల్ని ఎందుకు అనుమతిస్తాడు అంటే మనకు అనుభవం కోసం అని చెప్పా. అనుభవ జ్ఞానం వేరు, అక్షర జ్ఞానం వేరు. అక్షర జ్ఞానం ఏంటంటే చదువుతాం, బీదలను ఆదుకోవాలి, దిక్కులేని వాళ్ళకి చేయూతనివ్వాలి, అనాథలను ఆదుకోవాలి, విధవరాండ్రకు సాయం చేయాలి అని చిన్నప్పటి నుంచి మనం ప్రజాసేవ కోసం చదువుకునేటప్పుడు మనం ఎలాంటి అన్ని నీతి సూత్రాలన్నీ చదువుకుంటాం. కానీ అలాగని మనం వాళ్ళకి నిజంగా చేస్తామా? చెయ్యం. ఎందుకంటే ఇది అక్షర జ్ఞానంగా మాత్రమే మనలో ఉండింది, కానీ ప్రాక్టికల్గా మనం ఆ బాధలు అనుభవిస్తే ఎలా ఉంటుందో మనకు తెలియదు. తెలిస్తే మనం చదివింది అనుభవ జ్ఞానమైంది, తప్పకుండా మనం ఇతరులకు సాయం చేయగలుగుతాం. జస్ట్ చదివి ఊరుకున్నాం కానీ మనకు అనుభవాలు లేవు. లేమి అంటే మనకు తెలియదు, వస్త్రహీనత అంటే మనకు తెలియదు, అప్పుల బాధలంటే మనకు తెలియదు, ఆర్థిక సమస్యలంటే మనకు తెలియదు, ఇంట్లో ఒక పూటకు లేకపోతే ఎలా ఉంటుందో అన్న అనుభవం మనకు తెలియదు, చినిగిపోయిన వస్త్రాన్ని కుట్టుకొని తొడుక్కుంటే దాని విషయంలో మనం ఎంత చిన్నతనంగా ఫీల్ అవుతామో మనకేం తెలియదు. మనకు సమృద్ధిగా తిండి ఉంది, వస్త్రం ఉంది, అన్నీ ఉన్నాయి. అప్పుడు ఇవన్నీ కలిగి ఉన్నవాడు, ఇవన్నీ ఎదుర్కొనేవాడు ఎలాంటి అనుభవాల్లో ఉన్నాడో అనుభవం మనకు తెలియదు. కాబట్టి ఆ దీనుడికి మనం సాయం చేయలేం. అదే మన లైఫ్లో మనం వాటిని అనుభవించామనుకో, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, లేమి, కొదువ, దరిద్రత, వస్త్రహీనత అనేవి మనం ప్రాక్టికల్గా అనుభవించామనుకో, ఆ కండిషన్లో ఉన్నవాడిని చూడగానే మన గతం మనకు గుర్తొచ్చింది. ఆ అనుభవాన్ని బట్టి వాడిని దాటిపోలేం. కొంతలో కొంతైనా సరే ఏదో మనం చేయదగ్గది చేసే మనం ముందుకెళ్తాం. అలాంటి మనసు మనకు రావడానికి గతంలో మనం ఆ పరిస్థితిని అనుభవించటం మనకు ఒక అనుభవ జ్ఞానంగా ఉపయోగపడినందున ఒక దీనునికి మనం సాయం చేయగలిగాం. అదే మనం అనుభవించకపోతే వానికి చేయలేం. ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం, ఆయన ప్రేమ, త్యాగం, ఆయన దయ, ఆయన కనికరం మనలో కూడా రావాలి అంటే, అవతల వాడిని మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ పరిస్థితుల్లో కొన్నైనా మనం ఫేస్ చేసి ఉండాలి.
ఈ అనుభవం మనకు కానీ ఒక్కసారైనా లైఫ్లో ఉందనుకో, సచ్చిందాకా మనం మర్చిపోం. ఎంతమంది ఒప్పుకుంటారు? ఆ అనుభవం అనేది మనకి ఒక్కసారి జీవితంలో తగిలిందంటే సచ్చిందాకా మర్చిపోము. మనం చచ్చిందాకా ఆ స్థితిలో ఉన్నోళ్ళని చూసి దాటిపోం. ఆయన సమస్త విషయములలో మనవడ మనవలనే శోధింపబడింది గనుక.